నేనేం చేయలేను. 10 మందిని పోషించిన వాడిని, వాళ్ళందరూ ఏడుస్తారు నా గురించి. మీ అందరూ పెద్ద మనసు చేసి నాలాంటి వాళ్ళకి నాకు భూమి మీద ఉండాలనుకుంటే ఉపాధి నిలిపించండి, అంతే నా మనస్ఫూర్తిగా కోరుకున్నది.
Welcome to Politikos media. Visakha కలెక్టరేట్కు ఒక వృద్ధుడు తన చేతికర్ర సహాయంతో వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఆయన సమస్య ఏంటో. గురుగారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య?
ఆరంభ ఆఫీసు ఎన్ఐడి కొత్త రోడ్డు సార్. నేను ఇప్పుడు 3 మాసాలు బట్టి వస్తున్నా. 2 సంవత్సరాలు మంచం మీద పడి ఉన్నాను కేహెచ్లోన. వాళ్ళు వచ్చే వచ్చంటే నీళ్ళు టీ పడిపోయి యాక్సిడెంట్ అయిపోయి కాలు పనిచేయదు అనేసి అన్నారు. తీసినారు. తీసిన తర్వాత బాగుంటుంది అంటే జైపూర్ కాలు పెట్టుకోండి బాగుంటుంది అంటే వెళ్ళాము. వాళ్ళు కాలు ఇచ్చినారు, నడుస్తాను. నడుస్తుంటే 2 సంవత్సరాలు మంచం మీద ఉన్న తర్వాత సార్ ఇలాగనేసి వాళ్ళు ఇచ్చి ఇప్పటికి 8 మాసాలు అవుతుంది నేను లెగిసి. 3 మాసాల కన్నా కలెక్టర్ ఆఫీసులో తిరుగుతాను. నాకు ఎటువంటి ఉపాధి లేదు. నేను పెయింట్ వేసుకుని బతికోను. ముగ్గురు ఆడపిల్లలు, నాకు కలత చెందుతుంది. ఏ ఒక్క ఉపాధి లేదు. కట్టుకుని భార్య కూడా షుగరేని, తోడుగా భర్తకు రావాలని ఆవిడికి రావడానికి అవ్వట్లేదు. మీ అందరూ పెద్ద మనసు చేసి నాలాంటి వాళ్ళకి నాకు భూమి మీద ఉండాలనుకుంటే ఉపాధి నిలిపించండి, అంతే నా మనస్ఫూర్తిగా కోరుకున్నది. మీరు ఏ జాబ్ చేసినా మీరు పింఛను ఇవ్వకుండా మేము గతించిన అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దయచేసి మీరు మమ్మల్ని రక్షించండి. ఇదే నేను భగవంతుని కోరుకునేది. ఎవరిని నిందించలేను. నేను కష్టపడుకుంటే ఈవేళ కాలుంటే నేను 10 మందిని పోషించేవాడిను. పెద్ద వర్కులు చేసి అందరినీ పోషించినాను. ఈవేళ నాకు ఏ ఒక్క ఉపాధి లేదు. ఇదేనా ఉపాధి అనుకొని నేను బతుకుతాను. దయచేసి నన్ను దూరదృష్టితో ఆలోచించి చెడు ఉద్దేశం లేకుండా నన్ను ఉపాధి నిలిపిస్తారని దయచేసి భగవంతుణ్ణి, మీ పెద్దల్ని మనస్ఫూర్తిగా నేను గౌరవిస్తున్నాను.
ఏమన్నారు కలెక్టర్ గారిని కలిసారు కదా, ఏమడిగారు కలెక్టర్ గారిని? పెన్షన్ అడిగారు?
కలెక్టర్ గారు ఏంటంటే 2-3 మాసాలు 4 నెలలు అవుతుంది, మీరు ఇలాగే ఉండండి అనేసి అన్నారు. అడిగితే సచివాలయంలో తిరిగి తిరిగితే మేమేం చేస్తాము, వాళ్ళు ఇస్తే మేము ఇస్తాము అనేసి మీరు తిరుక్కోవడమే కానీ మేము చేసింది ఎట్లేదు అనేసి వాళ్ళు అంటారు. అక్కడికిక్కడ తిరగడము, నేను ఏ చటంకి ఏటవుతానో నాకు తెలియకుండా అయోమయంగా ఉన్నాను. టెన్షను, బత్యం లేక, ఇంటి అద్దె కట్టుకోలేక, భార్యకు బాగులేక, ఇన్ని సతమతమా పడతాను, ఇంత కష్టపడిన ఎవరిది రూపాయి ముట్టుకోలేదు. నేను చేసింది శాండ్ బ్లాస్టింగ్ పెయింటింగ్ అని షిప్పుల్లోన సెంట్రల్ వర్కులు చేసి 10 మందికి 10 మెతుకులు వేసి నేను మెతుకు తిన్నాను. కానీ కష్టజీవుని కానీ నేను వ్యాపారిచ్చి కానీ వ్యవసాయరిచ్చి కానీ నేను ఏ ఒక్కటి నేను అనుభవం ఉన్నా చేయకుండా కష్టపడతాననేసి నా జీవితం కష్టమే వచ్చింది. ఈరోజు ఈ అవిటితనం మీద హక్కున్నదని మీరు ఇస్తే బతుకుతాను, లేకపోతే నెల పదిలోనే నేను చచ్చిపోవడం కూడా నిజంగా జరుగుతుంది మనస్ఫూర్తిగా. అంతకి తప్పించి నాకు ఏ ఉపాధి లేదు. పిల్లలంటే ఎవరు పెంచుతారు? నాకు ఎటువంటి హక్కులు లేవు.
ముగ్గురు ఆడపిల్లలేనా?
ముగ్గురు ఆడపిల్లలే. హక్కులు నువ్వేంటంటే నాకు ఏది చేయదక్కట్లేదు. నేనేం చెప్పినా తక్కువే. నాకు దయచేసి బతిక్కుంటాను. ఎంత త్వరలోన పింఛన్ ఇస్తే ఈ పెన్షన్ మీరు దయచేసి చేస్తే నాకు అదే నా బత్యం. ఇంతకు తప్పించి నేను మళ్ళీ వస్తానో రానో తెలియదు. ఇంతకు తప్పించి నేనేం చెప్పింది ఎట్లేదు.
ఎంతకాలం అయింది కాలు తొలగించి మీకు?
8 నెలలు అవుతుంది.
8 నెలలు.
నేను చెప్పడం ఏంటి, ఆ రిపోర్ట్లో ఉన్నది కేహెచ్లోనే ఇచ్చింది. అక్కడికి వెళ్ళాను, ఏమయ్యా నాకు ఇలా ఉపాధి అంటే మేమేం చేస్తామని డాక్టర్ కూడా అన్నారు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే అక్కడ కూడా అన్నారు. ఇక్కడికి వస్తే వీళ్ళు కూడా 2-3 నెలలు 4 నెలలు పడుతుంది. అంతకు తప్పి మేమైనా చేసింది ఏమి లేదు.
మీకు సదరన్ సర్టిఫికేట్ ఇచ్చారా?
సదరం సర్టిఫికేట్ ఉంది.
ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు?
78 అంతే. ఇక్కడ తీసారు బాబు, చిన్నగా ఇక్కడ తీసినారు.
మరి ఇప్పుడు గడిచిన 8 నెలల నుంచి మీరు ఇంట్లోనే ఉంటున్నారు, ఇంకే పని లేదు.
ఇంట్లో ఉంటాను, మరి ఏం చేయలేను. ఏం చేసింది ఎట్లేదు. ఇంతటి వర్కులు అయితే నాకు తెలుసును, నేనేం చేయలేను. 10 మందిని పోషించిన వాడిని, వాళ్ళందరూ ఏడుస్తాను నా గురించి. ఎందుకంటే బాగా వర్కులు చేశాను, స్ప్రే పెయింట్ను, గ్రానైట్ వర్కులు.
ప్రమాదం ఎలా జరిగింది?
అక్కడ టీ పోసిన తర్వాత నేను వర్కులకు వచ్చిన అలాగా షుగర్ మీద ఇన్ఫెక్షన్ అయ్యి దాని మీద వచ్చి ఎక్కి దిగిన మీద యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ మీద కాలు పని చేయదు, తీసేయాలన్నారు. తీసేసిన తర్వాత శుభ్రంగా ఉన్నాను. మరి నాకు ఏ ఉపాధి లేదు. అంతా భగవంతుడి వల్ల గవర్నమెంటే రక్షించింది. నేను నాకు అటు రూపాయి లేదు, రూపాయి అడుగునే ఇచ్చింది, నాకు దాఖలాలు అయితే లేవు. అంతా గవర్నమెంట్, ఇది గవర్నమెంట్ ఇస్తే బతుకుతాను, లేకపోతే లేదు.
సో మనం చూడొచ్చు, ఈ అభాగ్యుడు దీన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా 8 నెలలుగా మంచానికే పరిమితి, గత 3 నెలలుగా కోలుకొని కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, స్థానిక సచివాలయాల చుట్టూ తిరుగుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ప్రభుత్వం స్పందించి తనకు ఉపాధినిచ్చి కొంచెం పెన్షన్ సదుపాయాన్ని కల్పించినట్లయితే తమ కుటుంబ పోషణకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఈ అభాగ్యుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తక్షణమే ప్రభుత్వం అలాగే జిల్లా కలెక్టర్ అధికారులు స్పందించి ఎవరైతే వికలాంగుడిగా ఉన్నటువంటి ఈ వ్యక్తికి పింఛన్ ఇవ్వాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.